Q S ప్రపంచ విశ్వవిద్యాలయాల విశ్వవిద్యాలయాల rankings two thousand twenty six. ఈ క్యూఎస్ ఎప్పుడు కూడా ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో ఈ ర్యాంకింగ్స్ని విడుదల చేస్తే దానికి రెండు వేల ఇరవై ఆరు అని పేరు పెడుతుంది. రెండు వేల ఇరవై నాలుగులో విడుదల చేస్తే రెండు వేల ఇరవై ఐదు అని పేరు పెట్టడం జరుగుతుంది. అందుకే two thousand twenty six. Q S అంటే క్వాకరెల్లి సైమండ్స్ అంటారు. క్వాకరెల్లి సైమండ్స్. ఈ క్వాకరెల్లి సైమండ్స్ అన్నటువంటి ఈ సంస్థ ప్రతి సంవత్సరం రెండు వేల నాలుగు నుండి కూడా ప్రతి సంవత్సరం ఈ విశ్వవిద్యాలయాల ర్యాంకులని విడుదల చేస్తుంది. వాటి యొక్క పనితీరు, ఫ్యాకల్టీ యొక్క అపాయింట్మెంట్స్, ఫ్యాకల్టీ యొక్క తీరు, ఆ యూనివర్సిటీలో చదివినటువంటి వారు ఉద్యోగాలు పొందుతున్న తీరు, పరిశోధనా విధానం, అలా చాలా రకాలైనటువంటి సర్కిమ్స్టెన్సెస్ని, పిల్లర్స్ని తీసుకుని ఈ ర్యాంకింగ్స్ని ప్రతి సంవత్సరం క్వాకరెల్లి సైమండ్స్ అనే సంస్థ, అమెరికాకు చెందిన సంస్థ ఇది విడుదల చేస్తుంది. అయితే ముందు మనం మన భారతదేశానికి సంబంధించిన యూనివర్సిటీల పరిస్థితి ఏమిటి అనేది ఒక్కసారి చూద్దాం. ఈ క్యూఎస్ ప్రపంచ విశ్వవిద్యాలయాల ర్యాంకింగ్స్ని క్యూఎస్ ఎప్పుడు విడుదల చేసిందంటే జూన్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదున విడుదల చేసింది. ఈ నివేదిక ప్రకారం, ఈ క్వాకరెల్లి సైమండ్స్ వరల్డ్ యూనివర్సిటీస్ ర్యాంకింగ్స్ ప్రకారము భారతదేశం నుంచి యాభై నాలుగు విశ్వవిద్యాలయాలు ఈ నివేదికలో చోటు దక్కించుకున్నాయి. యాభై నాలుగు. It was a significant leap for the India's higher education. భారత ఉన్ ఉన్నత విద్యా విధానంలో ఇది ఒక అద్భుతమైనటువంటి పురోగతి. As many as fifty four universities featured in this list from India. Bharat నుంచి అత్యధికం ఇప్పటి వరకు. అయితే ఈ యాభై నాలుగు విశ్వవిద్యాలయాలలో భారత్ నుంచి చోటు దక్కించుకున్న ఈ యాభై నాలుగు విద్యాలయ విశ్వవిద్యాలయాలలో టాప్లో నిలిచిన భారతీయ విశ్వవిద్యాలయం ఏమిటి అంటే I I T Delhi. I I T Delhi India నుంచి అగ్రస్థానంలో ఉన్నటువంటి విశ్వవిద్యాలయంగా నిలిచింది. ఇండియా నుంచి టాప్ ర్యాంక్డ్ ఇది. కానీ ఓవరాల్గా దీని గ్లోబల్ ర్యాంకును తీసుకుంటే ఇది నూట ఇరవై మూడవ స్థానంలో నిలిచింది. ప్రపంచవ్యాప్తంగా ఐఐటి ఢిల్లీ నూట ఇరవై మూడవ స్థానం, ఇండియాలో టాప్ ర్యాంక్డ్ పొజిషన్. అయితే ఇదే ఐఐటి ఢిల్లీ గత క్యూఎస్ ర్యాంకింగ్స్తో పోల్చుకుంటే ఇరవై ఏడు స్థానాలు ఎగబాకింది. ఇరవై ఏడు స్థానాలు ఎగబాకింది. చాలా ఇంపార్టెంట్. అంటే ఇంక్రీజ్ చేసుకుంది. అంటే రెండు వేల ఇరవై ఐదు పేరుతో వచ్చినటువంటి క్యూఎస్ ప్రపంచ విశ్వవిద్యాలయాల ర్యాంకింగ్స్లో ఐఐటి ఢిల్లీ నూట యాభైవ స్థానంలో నిలిచింది. అంటే సుమారు ఇరవై ఏడు స్థానాలని ఎగబాకింది. అదే రెండు వేల ఇరవై నాలుగు పేరుతో వచ్చినటువంటి నివేదికలో పోల్చుకుంటే ఈ ఐఐటి ఢిల్లీ నూట తొంభై ఏడవ స్థానంలో నిలిచింది. రెండు వేల ఇరవై నాలుగుతో వచ్చిన నివేదికతో పోల్చుకుంటే సుమారు డెబ్బై నాలుగు ర్యాంకులు మెరుగుపరుచుకుంది. లాస్ట్ ఇయర్ నివేదికతో పోల్చుకుంటే ఐఐటి ఢిల్లీ ఇరవై ఏడు స్థానాలు మెరుగుపరుచుకొని ఇండియాలోనే టాప్ యూనివర్సిటీగా ప్రపంచవ్యాప్తంగా నూట ఇరవై మూడవ స్థానంలో ఐఐటి ఢిల్లీ నిలిచింది. అయితే ఐఐటి ఢిల్లీ అనేది చాలా కీలకమైనటువంటి పిల్లర్స్లో సెవెన్ కీ మెట్రిక్స్లో ఏడు కీ మెట్రిక్స్లో మంచి పెర్ఫార్మెన్స్ని పొందడం జరిగింది. అందులో ఎంప్లాయర్స్ రెప్యుటేషన్లో ప్రపంచవ్యాప్తంగా యాభైవ స్థానంలోను, సిటేషన్ పెర్ ఫ్యాకల్టీ, ఫ్యాకల్టీకి ఇచ్చేటువంటి గౌరవం పరంగా తీసుకుంటే ఎనభై ఆరో స్థానంలో ప్రపంచంలో నిలిచింది. అకాడమిక్ రెప్యుటేషన్లో ప్రపంచవ్యాప్తంగా నూట నలభై రెండో స్థానంలో ఐఐటి ఢిల్లీ నిలిచింది. అదే భారత్ నుంచి రెండవ స్థానం పొందినటువంటి సంస్థ ఐఐటి బొంబాయి. ఐఐటి బొంబాయి ఇది రెండు వేల ఇరవై ఐదు నివేదికలో భారత్లో అగ్రస్థానంలో నిలిస్తే ఈసారి రెండో స్థానానికి పడిపోయింది. ఐఐటి బొంబాయి ఈ నివేదికలో రెండు వేల ఇరవై ఆరు నివేదికలో నూట ఇరవై తొమ్మిదవ స్థానంలో నిలిచింది. రెండు వేల ఇరవై ఐదులో నూట పద్దెనిమిదవ స్థానంలో నిలిచింది. రెండు వేల ఇరవై ఐదు నివేదిక పేరుతో వచ్చిన దాంట్లో నూట పద్దెనిమిదవ స్థానం ఉండగా సుమారు పదకొండు ర్యాంకులు దిగజారింది ఐఐటి బొంబాయి. ఐఐటి బొంబాయి పదకొండు ర్యాంకులు దిగజారింది. అలాగే ఇంకొక సంస్థ మనం తీసుకుంటే భారత్ నుంచి అగ్రస్థానంలో ఉన్న మూడో సంస్థ ఏమిటి అంటే ఐఐటి మద్రాస్, ఐఐటిఎం. ఈ ఐఐటి మద్రాసు ఓవరాల్గా తీసుకుంటే ఈ నివేదికలో నూట ఎనభైవ స్థానంలో నిలిచింది. ఇక్కడ ట్విస్ట్ ఏమిటంటే I I T Madras recorded one of the most increasing incredible improvements in the ranking. ర్యాంకింగ్లో అద్భుతమైన ఇంప్రూవ్మెంట్ సాధించినటువంటి సంస్థగా ఐఐటి మద్రాస్ నిలిచింది.
రెండు వందల ఇరవై ఏడో స్థానంలో గత నివేదికలో ఉంటే సుమారు నలభై ఏడు స్థానాలు మెరుగుపరుచుకొని నూట ఎనభైవ స్థానానికి ఐఐటి మద్రాస్ నిలిచింది. అయితే ఓవరాల్గా భారతదేశము అత్యధిక యాభై నాలుగు విశ్వవిద్యాలయాలని చోటు దక్కించుకుందని చెప్పాము. అయితే ఇక్కడ ఇంపార్టెంట్ ఏమిటంటే టాప్ హండ్రెడ్లో ఈ నివేదిక ప్రకారం టాప్ హండ్రెడ్లో ఒక్క భారతీయ సంస్థ కూడా చోటు దక్కించుకోలేదు. నెంబర్ టూ, రెండో రకమైన అంశం, టాప్ టూ హండ్రెడ్లో భారత్ నుంచి మూడు యూనివర్సిటీలు చోటు దక్కించుకున్నాయి. ఒకటి ఐఐటి ఢిల్లీ నూట ఇరవై మూడు, రెండు ఐఐటి బొంబాయి నూట ఇరవై తొమ్మిది, మూడు ఐఐటి మద్రాస్ నూట ఎనభైవ స్థానం. ఓకే, అలాగే అత్యధిక సంఖ్య పరంగా భారతదేశం ప్రపంచంలో నాలుగవ స్థానంలో నిలిచింది. అగ్రస్థానంలో అమెరికా ఉండగా రెండవ స్థానంలో యూకే, మూడవ స్థానంలో చైనా. ఈ మూడు అత్యధిక యూనివర్సిటీల్ని ఈ ర్యాంకింగ్స్లో అత్యధిక యూనివర్సిటీలు సంఖ్యపరంగా అత్యధిక యూనివర్సిటీలు పొందినవి top three U S A, U K, China ఉండగా భారత్ నాలుగో స్థానంలో నిలిచింది. అలాగే ఎనిమిది భారతీయ విశ్వవిద్యాలయాలు తొలిసారి ఈ జాబితాలో చోటు దక్కించుకోవడం జరిగింది. ఎనిమిది Indian universities debut first time ఇందులో చోటు దక్కించుకున్నాయి. మరికొన్ని నోటెడ్ యూనివర్సిటీలు లేదా విశ్వవిద్యాలయాలకు సంబంధించిన ర్యాంకింగ్స్ని తీసుకుంటే ఐఐటి ఖరగ్పూరు రెండు వందల పదిహేనో ర్యాంకులో, ఐఐఎస్సి బెంగళూరు, ఐఐటి అంటే Indian Institute of Technology, I I S C అంటే ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ అంటారు, ఇది రెండు వందల పంతొమ్మిది దగ్గర, ఢిల్లీ యూనివర్సిటీ మూడు వందల ఇరవై ఎనిమిదో స్థానంలో దక్కించుకున్నారు. మరి ప్రపంచవ్యాప్తంగా టాప్ ఫైవ్ విశ్వవిద్యాలయాలని ఒక్కసారి మనం తీసుకుంటే ఒకటో స్థానంలో ఎంఐటి నిలిచింది. యుఎస్ఏకి చెందినటువంటి M I T, Massachusetts Institute of Technology అంటారు, ఇది అమెరికాలో ఉంది. ఆ ఎంఐటి టాప్ ర్యాంక్లో నిలిచింది, హండ్రెడ్ అవుట్ ఆఫ్ హండ్రెడ్ పాయింట్స్ని సాధించింది. అయితే ఎంఐటి అనే సంస్థ టాప్ ర్యాంక్లో పొందడం ఇది వరుసగా పద్నాలుగవసారి, పద్నాలుగు గత పద్నాలుగేళ్లుగా ఎంఐటినే టాప్లో ఉంటుంది. రెండవ స్థానంలో Imperial College of London, Imperial College of లండన్ అనే సంస్థ రెండో స్థానంలో నిలిచింది, ఇంగ్లాండ్కు చెందినది. మూడోది అమెరికాకి చెందిన స్టాన్ఫోర్డ్ విశ్వవిద్యాలయం చోటు దక్కించుకోగా, నాలుగో స్థానంలో హార్వర్డ్ విశ్వవిద్యాలయం అమెరికాకి చెందినటువంటిది. అలాగే ఐదవది కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయం, ఇది అమెరికాలో ఉన్న కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయం. ఈ ఐదు టాప్ ఫైవ్లో చోటు దక్కించుకోవడం జరిగింది. చాలా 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 ఇంపార్టెంట్ అయినటువంటి అంశం ఇది. ఖచ్చితంగా